హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ KHRని. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎవరైనా సరే కోళ్ళ మకాం పెట్టుకోవాలి అనుకునే వారికి, లేదా ఆల్రెడీ పెట్టి ఉండి దానికి సంబంధించిన మెటీరియల్ ఏదైనా కావాలి అనుకుంటే అన్ని రకాల మెటీరియల్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా సెకండ్ హ్యాండ్ అండి, చాలా తక్కువ ధరలో. అన్నీ కూడా 50-50 రేట్లకి, చాలా అంటే చాలా తక్కువ ధర. సుమారుగా 2.5 2 లక్షల వరకు పెట్టుబడి పెట్టుకుంటే వచ్చే సరుకు అంతా కూడా ఒక 70,000 రూపాయలకే అందించడం జరుగుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా తక్కువ ధరలో ఉన్నాయి. అన్ని రకాల మెటీరియల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ముందుగా ఇక్కడ కనపడుతున్న డైమండ్ మెస్, ఇది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. కోళ్ళు పెంచే ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రతి ఒక్క కోళ్ళ ఫామ్లో కోళ్లకు సెక్యూరిటీ పర్పస్ కోసం ఈ డైమండ్ మెస్ అయితే వాడతారండి. లింకుల మెస్ అంటారు. ఇది 6 అడుగుల ఎత్తు, 50 అడుగుల పొడవుతో 12 చుట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. 6 అడుగుల ఎత్తు, 50 అడుగుల పొడవు, మొత్తం 12 రీళ్లు ఉన్నాయండి. అంటే 12 చుట్లు, 50 అడుగుల చుట్టలు వచ్చేసి 12 చుట్లు ఉన్నాయి. ఎత్తు వచ్చేసి 6 అడుగులు అనమాట. అన్నీ కూడా హెవీ క్వాలిటీ. ఇవి బ్రదర్ అయితే ఫామ్ పెట్టాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి మాకు ఈ క్వాలిటీలో కావాలండి, అంతా కూడా హెవీ గేజ్తో కావాలని చెప్పి ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడుకొని తయారు చేసుకున్నాం, చేయించుకున్నాం అని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారండి. అంతా కూడా హెవీ క్వాలిటీ అనమాట. చాలా బాగుంది మెష్ వచ్చేసి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సిమెంట్ రేకులు. సిమెంట్ రేకులు 40 రేకులు ఉన్నాయి ఫ్రెండ్స్. సిమెంట్ రేకులు వచ్చేసి 40 రేకులు ఉన్నాయండి. ఇవి కూడా సెకండ్ హ్యాండ్ అనమాట, ఆల్రెడీ యూజ్ చేశారనమాట. ఇవి వచ్చేసి 40 రేకులు ఉన్నాయి. ఇవి కూడా రేకులు మంచి కంపెనీ రేకులు అండి, చాలా బాగున్నాయి. అంటే ఏసీ షెడ్ వేసి ఒక సంవత్సరం మాత్రమే అవుతుంది, అంటే ఒక సంవత్సరమే వాడుకున్నారు. రేకులు కానివ్వండి, మెష్ కానివ్వండి, అన్నీ కూడా ఒక సంవత్సరం వాడుకోవడం జరిగిందండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా అంటే ఇప్పుడు మొత్తం కూడా తీసి తడవకుండా జాగ్రత్తగా పెట్టామని చెప్తున్నారు మెష్ అయితే. రేకులు కూడా చాలా బాగున్నాయి. ఈ రేకులతో పాటు సర్వీ బాదు చెట్లు ఫ్రెండ్స్, సర్వీ బాదులు హెవీ సైజులు అండి, పెద్ద చెట్లు అనమాట. ఇప్పుడు అవి కట్ చేసుకొని మనం వాడుకోవచ్చు అనమాట. సర్వీ బాదు 30 చెట్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. సర్వీ బాదులు అండి, మీకు ఐడియా ఉండే ఉండొచ్చు. ఈ కర్రలు ప్రతి ఒక్కళ్ళు కూడా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయించుకునేటప్పుడు వాడుకుంటారు. ఉదాహరణకు చెప్తున్నా అనమాట. కోళ్ళ ఫామ్లో మనం షేడ్ నెట్ కట్టుకోవడానికి కానీ, ఈ మెస్ కట్టుకోవడానికి కానీ అన్నిటికీ పనికొస్తుంది అనమాట. ఇది మొత్తం 30 చెట్లు ఉన్నాయి, కట్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు అవి కూడా. వీటితో పాటు 1500 సిమెంట్ ఇటుకలు, వీటితో పాటు 1500 సిమెంట్ రాళ్ళు. ఆల్రెడీ షెడ్ వేసి ఉంది. 1500 సిమెంట్ ఇటుకలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవైతే ప్లాస్టింగ్ ఏం చేయలేదు, కట్టి ఉంది. కానీ వాటిని మనం గోడలు పగలగొట్టుకొని, అంటే ప్లాస్టింగ్ చేయలేదు కాబట్టి నార్మల్గా ఊడిపోతుందని చెప్పి చెప్తున్నారండి. సిమెంట్తో పాటు ఊడిపోయి మొత్తం బిల్ అయితే కొత్త బిల్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుందని చెప్తున్నారు. బిల్ల కూడా క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్తున్నారండి. 1500 సిమెంట్ ఇటుకలు, 2 పోర్షన్లు సరిపోయే సిమెంట్ ఇటుకలు, అలాగే 12 మెష్ రీళ్లు, లింకులు మెష్ రీళ్ళు వచ్చేసి 12 రీళ్లు, 40 రేకులు, 30 సర్వీబాద్ చెట్లు మొత్తం అవైలబుల్గా ఉందండి. ఇవి మొత్తం కలిపి కూడా సుమారుగా కొనాలంటే 2 లక్షల పైన అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు గనక ఇప్పుడున్న రేట్లతో పోల్చుకుంటే 2 నుంచి 3 లక్షలు యావరేజ్గా అవుతుంది. ప్రతి ఒక్కరికి ఐడియా ఉండొచ్చు. కానీ బ్రదర్ అయితే ఫామ్ తీసేస్తున్నారు కాబట్టి తక్కువ ధరకే అందించాలి అనే ఉద్దేశంతో ఎవరైనా సరే ఫామ్ పెట్టుకోవాలనుకుంటే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. చాలా తక్కువ ధర. విశాఖపట్నం చుట్టుపక్కల ఎవరైనా సరే దగ్గరలో ఉన్నట్లయితే పద్మనాభం అండి, ఆనందపురం తగరపలసక దగ్గరలో పద్మనాభం, ఆనందపురం తగరపలసక దగ్గరలో పద్మనాభం నుండి రమేష్ గారికి సంబంధించిన మెటీరియల్ అన్నమాట ఇది మొత్తం కూడా. ఎవరైనా సరే చుట్టుపక్కల అవైలబుల్గా ఉన్నట్లయితే ఫామ్ పెట్టుకోవాలనుకుంటే, లేదా దూర ప్రాంతం అయినా సరే ఒక 5,000 6,000 లారీ మాట్లాడుకొని సరే మీరు తెచ్చుకోవచ్చు. చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే, క్వాలిటీ అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఎలా ఉంటుంది ఏంటనేది మీకు నేను శాంపిల్గా చూపించుతున్నానండి. కావాలనుకున్న వారు రమేష్ గారిని కాంటాక్ట్ అవ్వండి. ఆనందపురం తగరపువలస దగ్గర పద్మనాభం నుండండి రమేష్ గారికి సంబంధించిన మెటీరియల్ అనమాట. కావాల్సిన వారు సంప్రదించండి. మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. వాట్సాప్ కాల్ మాత్రమే చేయండి. WhatsApp call, WhatsApp message. Thank you friends. జై శ్రీరామ్.